హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు బ్యాచిలర్స్కి ఒక ఈజీ రెసిపీని చూపిస్తాను. బ్యాచిలర్స్కే కాదండి, మనకు ఇంట్లో ఏ వెజిటేబుల్స్ లేనప్పుడు ఇంట్లో ఉండే ఉల్లిపాయలతో ఈజీగా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ చపాతీల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ ఉల్లిపాయల కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను 4 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు నీట్గా తొక్క తీసేసి పొడవునా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీలైనంత సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి చిట్పట్లాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాలు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో 2 రెమ్మల కరివేపాకు, రుచి తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ ఉల్లిపాయలు మెత్తగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఈ ఉల్లిపాయలు మెత్తగా మగ్గించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో ఈ విధంగా వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తము లో ఫ్లేమ్లోనే మనము చేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీ దగ్గర మెంతి పొడి ఉంటే పావు టీ స్పూన్ వేసుకోండి, బాగా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే మన ఉల్లిపాయల కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, ఉల్లిపాయలతో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.